హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నా ఫాలోవర్స్ అందరూ, నేను మీ నిజాయితీ కాంతు. అంటే సహజంగా ఈరోజు వర్క్కి వచ్చిన మన స్లాబ్ లాగడానికి ఇన్వైట్ చేసిండు మా మేస్త్రి, అంటే పరిచయం ఉన్న మేస్త్రి. సో సహజంగా నేను ఎక్కడ పోయినా కానీ 1200 లేదా 1300 తీసుకుంటా, పర్వాలేదు. కానీ ఈరోజు మాత్రము మనకు ఎన్ని ఇచ్చాడు ఏం కథ అని చెప్పేసి నేను వీడియో లాస్ట్లో చెప్తా అంటే అది ఆశ పెట్టినట్టు ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఏం చెప్తారు, వీడియో మొత్తం చూడాలని లాస్ట్కి చెప్తా అంటారు. కానీ నేను అట్లా కాదు, 1450 రూపాయలు ఇచ్చిండు అంతే. ఏదన్నా ఉంటే ముందు చెప్పేస్తే చూసేటోళ్ళు చూస్తారు, లేకపోతే ఏదైనా వర్క్ ఉంటే చేసుకుంటారు, అంతే కదా. ఆశ పెట్టడం దేనికి? సో ఇంకొకటి ఏంటంటే, ఇక అంటే నేను పని చేస్తా పర్వాలేదు, కాకపోతే డిజైన్ వర్కులు ఎక్కువ చేస్తా కదా. అలాగే డిజైన్ వర్కులు కానీ లేకపోతే ఎలివేషన్స్ కానీ సెల్ఫ్లు కానీ మంచిగా మన పని నీట్గా ఉంటుంది కాబట్టి. మేస్త్రి పని అయినప్పటికీ నేను ఇష్టంగా పని చేస్తాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనకి ఇదే పని కాబట్టి. I will respect also my work any time because of I'm proud of some time my work. Okay, ఎందుకంటే చిన్నప్పటి నుంచి, ఎందుకంటే చాలా కష్టాలు అనుభవించిన, ఇక అవన్నీ చెప్పుకుంటే కూడా మంచిగా కొట్టది, అందరూ అనుభవిస్తారు. ఇప్పుడు నేనే కష్టం అనుభవించిన అంటే అది పద్ధతి కాదు కదా, ఏదైనా పద్ధతిగా ఉండాలి. చాలామంది కష్టపడుతున్నారు హైదరాబాద్కి వచ్చి, ఎంతోమంది పొల్యూషన్లో రూమ్ రెంట్లు కట్టుకోలేక ఎంతో అవస్థలు పడతారు. వాళ్ళ కష్టం ముందు మన కష్టం ఎంత అని అనిపిస్తుంది. ఏదో ఒకరోజు ఖచ్చితంగా అందరి జీవితాలు మారవాలి, కష్టపడేటోళ్ళను గడ్డకు తేవాలి అని ఒక దృఢమైన సంకల్పం నాకు ఉన్నది. కానీ ఏం చేస్తాం ఇక, దేవుడు ఎట్లా చేస్తాడో నాకు అర్థమవుతలేదు. చాలామంది అంటారు, అన్న లక్కీ డ్రా ఎప్పుడు, లక్కీ డ్రా ఎప్పుడు అని చెప్పేసి. తొందర ఏం పడకండి, ఎందుకంటే మనకు లక్కీ డ్రా ఖచ్చితంగా తీస్తాను నేను, అది తీయకుండా అస్సలు ఉండ, ఖచ్చితంగా తీస్తా. అది వచ్చిన సందర్భాన్ని నేను ఖచ్చితంగా అందరితో మంచిగా స్పెండ్ చేసుకొని, అది ఎవరికైతే లక్కీ డ్రా ముగ్గురు సెలెక్ట్ చేస్తా అని చెప్పినా కదా, ఆ ముగ్గురితో మంచిగా ఆ రోజు ఒక పెద్ద పార్టీ అరేంజ్ చేసి మంచిగా ఆ రోజు ఇరు వర్గాల ఫ్యామిలీతో మంచిగా ఆరామ్సే కూర్చొని డిస్కషన్ చేసి మంచిగా వాళ్ళకు అంటే మనం చెప్తే మంచిగా కొట్టది. ఇక ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడు, అసలు చేస్తాడో చేయడో అనే డౌట్ కూడా ఉంటుంది. మీ డౌట్లో మీకు డౌట్ ఉండడం తప్పు లేదు, సహజంగా అందరికీ డౌట్ ఉంటుంది. మరి అసలు నిజాయితీ కాదా, మరి అసలు చేస్తాడా అన్న చేయడా అని చెప్పి చాలామందికి ఉంటుంది. ఇక అది పర్సనల్ ఒపీనియన్ అన్నట్టు, దాన్ని మనము ఏంది వ్యతిరేకంగా మనం అనలేము. ఎందుకంటే ఎవరి ఇష్టం వాళ్ళది, అనుకునే వాళ్ళు అనుకుంటారు, ఇక బిలీవ్ చేసే వాళ్ళు చేస్తారు, లేకపోతే చేయని వాళ్ళు చెయ్యరు. కొంతమంది మన వీడియోలు కూడా ఇష్టం ఉంటే చూస్తారు, మన పనిలో నిజాయితీగా ఉన్నది, అన్న కష్టపడుతున్నాడు, శ్రీకాంత్ కష్టపడుతున్నాడు అని అనుకుంటే చూస్తారు. చూసి అంటే మీరే కదా ఇప్పుడు నాకు మూల కారణం ఎవరు, ఇప్పుడు నేను రేపు పెద్దగా పైకి ఎదిగి మీకు హెల్ప్ చేయాలన్నా మీరే.
ఇప్పుడు నాకు సొంతంగా దేవుడైతే ఇయ్యడు కదా పైసలు. మీరు ఎవరైతే మీరు అందరూ వీడియోలు చూస్తారు కదా, మీ అందరు వీడియోలు చూసినప్పుడు మనకు మనీ జనరేట్ అవుతాయి యూట్యూబ్ నుంచి. సో అదొక నాకు దృఢమైన సంకల్పం. మీ నుంచి నాకు ఖచ్చితంగా ఒక సపోర్ట్ అనేది ఉన్నది. ఇప్పటికీ చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారు. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే, నేను సహజంగా నేను అన్ని వీడియోలలో చెప్పను సబ్స్క్రైబ్ చేసుకున్నా, నేను ఫోర్స్ చేసి చెప్పా, మీ ఇష్టం ఉంటేనే చేస్తారు కదా. సో ఇక నేను ఇట్లా మొత్తం ఇవాళ వర్క్ చేసిన, మొత్తం సాల్సాలు అయింది. అంటే సాల్సాలు అంటే సహజంగా మేస్త్రీలకు కానీ, మిల్లర్ మీద వర్క్ చేసేటోళ్ళకి కానీ, అందరికీ ఇక ఇప్పుడు పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా కష్టం అంటే ఏందో తెలుసు, కష్టం విలువ తెలుసు, అందరికీ తెలుసు. మళ్ళీ నేను కొత్తగా చెప్పనవసరం లేదు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి అనుభవించిన కష్టం నాకు తెలుసు. నేను ఎంత కష్టపడ్డా, ఇంకా ఇతరులకి ఎంత కష్టం ఉంటుంది. ప్రతి పని కూడా కష్టమే, నాకు తెలుసు ఈ విషయం. ఇంకోటి ఏంటంటే అందరూ కూడా టెన్షన్ తీసుకోకండి, టైంకి అన్నం తినండి. ఉంటాయి అందరికి కష్టాలు ఉంటాయి, నాకే కష్టాలు ఉన్నాయి, దేవుడు నాకే కష్టాలు ఎక్కువ పెట్టిండని చెప్పేసి ఎవరు కూడా బాధపడకండి. నేను మీలో ప్రతి ఒక్కరికి కూడా మోటివేషన్ నేను ప్రతిసారి నేను ప్రయత్నం చేస్తూనే ఉంటా. ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలి, ఆ దేవుని ఆశీస్సులు ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మంచివారే ఉంటారు, ఓకేనా? కాకపోతే కొన్ని కొన్ని సందర్భాలలో అది ఆ సిచ్యువేషన్ని బట్టి, ఇతరుల బిహేవియర్ బట్టి ఇతను మారిపోవడం జరుగుతుంది. ఒకవేళ నిన్ను ఎవరైనా తిట్టుకున్నా కానీ, నిన్ను ఎవరైనా చెడు మాటలు అన్నా కానీ, నువ్వు అందరికీ నచ్చనవసరం లేదు బ్రో. అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ నువ్వు అందరికీ నచ్చనవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మీ ఇంట్లో మీ భర్త ఉన్నాడు, మీ హస్బెండ్ ఉన్నాడు, మీ అత్తమ్మ ఉన్నది, అందరు ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కో ఇష్టం. ఇప్పుడు ఆమె ఎందుకు నచ్చలేదంటే మీకు రీజన్ ఎన్నో ఉంటాయి కదా. సో నేను ఒకరికి నచ్చలేదని చెప్పేసి అనుకోకండి. మీకు ఖచ్చితంగా మీరు ఒకరికి నచ్చలేదంటే మీరు 100 మందికి నచ్చుతారని చెప్పేసి అర్థం చేసుకోవాలి, అంతేనా? ఇంకోటి ఏంటంటే, సరే ఈ వీడియో మరి అసలు ఏం మాట్లాడుతున్నానో నాకు ఏం అర్థమైతలేదు. ఎందుకంటే ప్రజలను మీరందరూ నా వీడియోలు చూస్తున్నారు కదా, నాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇట్లనే నాకు సపోర్ట్ చేయండి, మీ అందరికీ నేను ఖచ్చితంగా రుణపడి ఉంటా. అలాగే ఇంకేమన్నా మిస్టేక్స్ ఉంటే సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తా. మీరు నాకు కామెంట్ చేయండి, అన్న మరి ఇట్లాంటి వీడియోలు చెయ్యు అని చెప్పేసి నాకు కొంచెం థాట్స్ అంటే వీడియో టైప్స్ ఆఫ్ మీరు నాకు చెప్పండి, కామెంట్లో చెప్పండి, అన్న ఇట్లాంటి వీడియోలు చెయ్యు, ఇట్లాంటి వీడియోలు చేస్తే ఇంకా కొంచెం ముందుకెళ్తాము. ఇప్పుడు నేను ఒక్కనే ముందుకెళ్ళొద్దు, మీ అందరితో పాటు మీ అందరిని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పుడు యూట్యూబ్ అంటే ఎవరిది, మన అందరిది అన్నట్టు. సో మీ అందరూ ముందుండి ముందుకు ఇప్పుడు ఒక బస్సు లాంటిది, మనం అందరం ఆ బస్సులో కూర్చున్నాం, మంచి దారిని తీసుకుపోయే ప్రయత్నం చేయండి అందరు కూడా.